మూడేళ్ల తర్వాత ఐపీఎల్లో ఎంట్రీ ఇచ్చిన ఢిల్లీ బ్యాటర్ karun nair ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ ఆడాడు. ఏడేళ్ల తర్వాత ఐపీఎల్లో హాఫ్ సెంచరీ నమోదు చేస్తూ ఇరవై రెండు బాల్స్లోనే అర్ధశతకాన్ని పూర్తి చేశాడు. ఈ ప్రాసెస్లో ముంబై బౌలర్ జస్ప్రీత్ బుమ్రాతో గొడవైంది కరుణ్ నాయర్కి. ఇన్నింగ్స్ ఆరో ఓవర్లో తన రెండో ఓవర్ వేయడానికి వచ్చాడు బుమ్రా. అయితే బుమ్రాను లెక్క పెట్టకుండా సిక్సర్ల వర్షం కురిపించాడు karun nair. వరుసగా రెండు బంతులను రెండు సిక్స్లు కొట్టిన karun nair మరో బంతిని బౌండరీకి తరలించాడు. ఇక అదే ఓవర్ ఆఖరి బంతికి డబుల్ తీసేందుకు ప్రయత్నించిన karun nair పరుగు పూర్తి చేసే క్రమంలో క్రీజ్ దగ్గరున్న జస్ప్రీత్ బుమ్రాను గట్టిగా ఢీకొట్టాడు. వాస్తవానికి karun nair చూసుకోకుండా తగిలాడనే విషయం రీప్లేస్లో చూస్తే క్లియర్గా అర్థమవుతున్నా బుమ్రా మాత్రం గొడవకు దిగాడు. కరుణ్ నాయర్ను తిడుతూ హేళన చేశాడు. దీనిపై ఒళ్ళు మండిపోయిన karun nair umpire Mumbai captain Hardik పాండ్యాకి ఇదే విషయమై సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ వాళ్ళు అంతగా పట్టించుకోలేదు. స్ట్రాటజిక్ టైమౌట్ సమయంలోనూ కరుణ్ నాయర్తో గొడవ పడుతూనే కనిపించాడు బుమ్రా. వీళ్ళిద్దరూ ఇంత గొడవ పడుతుంటే పెద్ద మనిషిగా తీర్పు చెప్పాల్సిన మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ఏం చేస్తున్నాడు తెలుసా? వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారుగా కొట్టుకోనివ్వండి అంటూ శకుని మామ పాత్రలో కనిపించాడు రోహిత్ శర్మ. మీరు మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అన్నట్లు కొంటెగా నవ్వుతూ కళ్ళెగరేస్తూ కనిపించాడు హిట్ మ్యాన్. మ్యాచ్ పూర్తయింది, ముంబై మ్యాచ్ కూడా గెలిచింది. బుమ్రా మాత్రం ఇష్యూను వదిలిపెట్టలేదు. మ్యాచ్ పూర్తయిన తర్వాత అందరూ మాట్లాడుకుంటారు కదా, మళ్ళీ karun nair దగ్గరికి వెళ్ళి ఇదే విషయమై మాట్లాడుతూనే కనిపించాడు. కన్వే చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు బుమ్రా. సో అలా ఎడతెగని వివాదంలా సాగిందనమాట bumrah versus karun nair issue.